ఫ్లైయాష్ కుంభకోణం ఏదైతే ఒక కుంభకోణం తెరపైకి వచ్చింది, ఈ కుంభకోణంపై మనం మాట్లాడాలి. రోజుకు యాభై లక్షలు స్వాహా. ఇప్పటి వరకు మంత్రి పొన్నం జేబులోకి వంద కోట్లు. సిగ్గుండాలా పొన్నం, నీకు సిగ్గుండాలా? నువ్వు ఒక బీసీ బిడ్డవు, మన ఏది గౌడ బిడ్డవు, గౌడ సమాజం సమాజం తలెత్తుకునేలా చేయాలి, కానీ నువ్వు తల దించేలా చేస్తున్నావు పొన్నం. కొద్దిగా నన్న సిగ్గుండాలా నీకు? అసలు నాకు చాలా గౌరవం నువ్వంటే. ఎందుకనంటే తెలంగాణ ఉద్యమంలో నువ్వు కావచ్చు, అంజన్ కుమార్ యాదవ్ కావచ్చు, మీరు చాలా ఆ టియర్ గ్యాస్లకు కూడా మీరు ఎదురొడ్డి మీరు తెలంగాణలో ఆ రోజు తెలంగాణ కావాలని కొట్లాడిన వ్యక్తుల్లో మీరు కొంతమంది. కానీ ఇదేందా వంద కోట్ల సిగ్గుండాలగా? ఓ ప్రా ఏ పలుకుతా ఉంటావు ఆడ కూర్చొని, అసెంబ్లీలో కూర్చొని ఏ కూర్చో ఏ కూర్చో అని పలుకుతూ ఉంటావు కదా, ఇదా వంద కోట్ల? గమనిస్తున్నారు తెలంగాణ ప్రజలారా, గమనించండి. పేదోళ్ళు ఉద్యమకారులు అనుకున్న వాళ్ళే ఈరోజు తెలంగాణ congress అధికారం రాగానే అధికారం అడ్డం పెట్టుకొని ఈరోజు ఎంత అది చేస్తున్నారో అన్యాయం. congress లో జాయిన్ అయ్యి కొంతమంది ఆ రోజు మేము ఉద్యమం చేసినాం అదే అని చెప్పి ఏ పురుషోమన్న లాంటి వాళ్ళైతే ఇంకా సాహిత్యానికి సంబంధించిన వాళ్ళని ఏ ఏ ఏపీ పాడితే ఏమైంది, ఆ పాట ఎట్లుందని చూడు. ఈ ఉద్యమకారులు ఇలా చేయడం చాలా నే నాకైతే చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. వాళ్ళు ఉద్యమకారుల ఎలా అయ్యారో కూడా తెలుస్తలేదు. ఎందుకంటే మరి ఆ రోజు తెలంగాణ వస్తే మరి ponnam prabhakar సీఎం అయిదాం అనుకుని ఇట్లా ఫైట్ చేసిండో మరి ఏందో కానీ ఆయనకు ఆ అవకాశం లేకుండా పోయింది. నైట్ నైట్ ఓటుకు నోటు కేసులు దొరికిన దొంగ ఈరోజు సీఎం అవ్వాల్సి వచ్చింది. అది మన దౌర్భాగ్యమైన పరిస్థితి. ప పర్లేదు చూద్దాం. అయితే కౌశిక్ రెడ్డి సంచలన ఆరోపణ, హుజూరాబాద్లో లారీలో లారీల అడ్డ అడ్డగింత అనేది ఒకటి హైలైట్ అవుతుంది. రామగుండం ఎన్టీపీసీ నుంచి ఖమ్మం జిల్లాకు ఈ యొక్క ఫ్లై యాష్ తరలింపుతో భారీ అక్ర అక్ర అక్రమాలు జరుగుతున్నాయని ఒకటి హైలైట్ అవుతుంది. అదేవిధంగా హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపణలు చేశారు. ఈరోజు యాభై లక్షల దాకా ప్రభుత్వ ఖజానాకు గండి గండి కొడుతున్నారని తెలిపారు. ఈ కుంభకోణంలో రవాణా శాఖ మంత్రి ponnam prabhakar గౌడ్ వాస్తవం ponnam prabhakar గౌడ్ హస్తం ఉంద ఉందని ఇప్పటి వరకు ఆయన జేబులోకి వంద కోట్లు వెళ్ళే అంటూ సంచలన ఆరోపణలు చేశారు. శనివారం కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో అయితే నిన్న కౌశిక్ రెడ్డి ఆపిండు. ఆపిన తర్వాత ఇదంతా కూడా తెరపైకి వచ్చింది. మరి ఫ్లైయాష్ అనేది ఏం జరుగుతుందో కూడా చూడాలి.